అక్షయ్ హాల్లో కూర్చొని ఉంటుంది. అప్పుడు అవని లాయర్ సత్యను తీసుకొని ఇంట్లోకి వస్తుంది. "Hi Akshaya, how are you?" అని లాయర్ సత్య అడుగుతూ ఉంటాడు. "Fine uncle, what about you?" అని అక్షయ అడుగుతూ ఉంటుంది. "I'm also fine Akshaya" అని లాయర్ సత్య చెప్తూ ఉంటాడు. సత్య, నువ్వు అక్షయ మాట్లాడుకుంటూ ఉండండి, నేను కాఫీ తీసుకొని వస్తాను అని అవని కిచెన్లోకి వెళ్ళి కాఫీ తీసుకొని వచ్చి సత్యకి ఇస్తుంది. సత్య కాఫీ తాగుతూ అవని అక్షయ్తో ముచ్చట్లు పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే వేదవతి, ప్రసాదరావు, నిహారిక, కృష్ణబాబు, వసంత, పెద్దిరాజు బయట నుంచి ఇంటికి వస్తూ ఉంటారు. ఈ కారు ఎవరిదండి, మన ఇంటి ముందుంది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అవును, ఈ కారు ఎవరిది అని నిహారిక అడుగుతూ ఉంటుంది. బయటుండి మాట్లాడుకోవడం కన్నా లోపలికి వెళ్తే ఈ కారు ఎవరిదో తెలుస్తుంది కదా అని ప్రసాదరావు అంటాడు. ఇక వేదవతి వాళ్ళు గుమ్మం దగ్గరుండి చూస్తూ ఉంటారు. అప్పుడు అవని, సత్య ఇద్దరు కూడా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వేదవతి కోపంగా అవని వైపు చూస్తూ ఉంటుంది. ఏవండి, ఆ సత్య ఇంటి వరకు వచ్చాడు అని వేదవతి ప్రసాదరావుకి చెప్తూ ఉంటుంది. సత్య, నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి పాపను స్కూల్లో డ్రాప్ చేసి వస్తాను అని అవని చెప్తూ ఉంటుంది. నువ్వెందుకు అవని, అక్షయ్ను నేను డ్రాప్ చేస్తాను అని సత్య చెప్తూ ఉంటాడు. Thank you సత్య అని అవని చెప్తుంది. బంగారు తల్లి, నాకు ఒక ముద్దు పెడతావా అని సత్య అడుగుతూ ఉంటే అక్షయ సత్యకు ముద్దు పెడుతూ ఉంటుంది. ఇదంతా వేదవతి కోపంగా అక్షయ్ వైపు, అవని వైపు, సత్య వైపు చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.